ఈ సంవత్సరంలోనే కాదు, ఈ జన్మలోనే తీర్చుకోలేను.
చచా, మన మధ్య రుణాలు చక్రవడ్డీలు ఎందుకు? మీరు సంతోషంగా ఉంటే అంతే చాలు.
మీదెంత మంచి మనసు. మీ ఆయనకి నాకు పోటీ జరుగుతున్నా ఎంత కోఆపరేట్ చేశారు. పాపం చేయని నేరానికి మీ ఆయన్ని మా బావ చెడమడ తిట్టేశాడంట. ఆయన చూస్తే జాలేసింది. కానీ నిజం ఏంటో మనకి తెలుసు. పొరపాటును కూడా మీ ఆయన మీద ఉన్న అభిమానంతో ఈ విషయానికి చెప్పొద్దే.
ప్రేమ నేతి బీరకాయ, అతను ఒక బకరా.
మీ ఆయన గురించి భలే అర్థం చేసుకున్నారండి.
బాగా అర్థం చేసుకున్నాను. గొర్రెలాగా మేయటం తప్ప మన ప్రాజెక్టు విషయాలు ఆయనకేం తెలుస్తాయి?
అమ్మయ్యా, ఓ ప్రాబ్లం సాల్వ్ అయింది. ఈ శుభ సందర్భంలో మీకేం కావాలి?
హాఫ్ కిలో హల్వా.
చచ్చే, హాఫ్ కిలో ఏంటి, ఫుల్ కిలో తెస్తాను. Any kitchen help?
No thanks, వంట పూర్తయింది, భోంచేసి వెళ్ళొచ్చుగా.
ఈ శుభవార్త తెలిసాక ఆకలేట్లేదు. పర్సనల్గా మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్.
ఛీ, పుచ్చి బతవా.
ఉల్లిపాయలు కేజీ ఎంత?
హాయ్, ఏంటి ఇలా వచ్చారు?
హాయ్. కూరలు కొనటానికి.
నా డౌట్ నిజమే, వీళ్ళ రహస్య మీటింగ్ ప్లేస్ కూరగాయల బండి అన్నమాట. వీళ్ళకి వాస్తు ఎక్కడ కలిసిందనమాట. చెప్తా.
అవును, మీ అక్కకి పుట్టబోయే బిడ్డకి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు?
మీరే చెప్పండి.
నువ్వు చెప్పు.
కాదు కాదు, మీరే చెప్పాలి.
నువ్వు చెప్పవయ్యా.
ఏంటి గువ్వల జంట టైపులో గుసగుసగుసలాడేసుకుంటున్నారు? గూఢచారి టైపులో వినేస్తాను.
మీరే చెప్పండి.
కాదు, నువ్వు చెప్పు.
అబ్బా, మీరే చెప్పండి.
అదేంటో ఎవరో ఒకరు తొందరగా చెప్పి చావండి, యువతల టెన్షన్తో నరాలు తెగిపోతున్నాయి.
సరే, నేనే చెప్తాను. బాబుకి మీ ఆయన పేరు పెడితే ఎలా ఉంటుంది?
చండాలంగా ఉంటుంది.
ఏ
ఆయన ఫేసే కాదు, పేరు కూడా బాగుండదు.
ఓ,
బాబుకి నీకన్నా మా ఆయన ఎక్కువ కాదు కదా, అందుకని నీ పేరు పెట్టడం న్యాయం, ధర్మం.
ఏదో పని చేసి కూడా అందులో కూడా మళ్ళీ న్యాయం ధర్మం మాట్లాడుతుంది.
నా పేరు పెడితే మీ ఆయన కోపం వస్తుందేమో.
ఆ ఆ మొహానికి కోపం ఒకటే తక్కువ, ఎదవ ఫేసు, కుళ్ళిపోయిన ఉల్లిపాయలా ఉంటాడు.
ఆడితో తిరిగినందుకేమో పక్కన నేను కుమిలి కుమిలి ఏడిచేస్తుంటే ఆడి ముందే నన్ను సులకం చేసేస్తుంది. అసలు దీనికి సొల్యూషన్ లేదా? చెప్తా.
జానా బెత్తిల జానీ.
రండి రండి, ఏమిటిలా వచ్చారు?
వాసిని పాసుగాల అట్టడుగుతామైందే, కొలిపించుకుందామని కదా.
షాపు దగ్గరికి రావచ్చు కదా.
ఆడైతే జనం చూడరా, పిచ్చోజి పేరుపోదా అంత, అందుకే ఎడకొచ్చినా.
సరే కొలుస్తారండి.
మే జానే, ఎప్పుడు నువ్వే కొలిస్తే ఏం వెరైటీగా ఉంటదే? ఒక్కసారి ఆ ఛాన్స్ నాకు ఇవ్వరాదా, కొలుచుకుంటా.
అయితే ఉండండి, టేప్ తీసుకొస్తా.
వారి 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 జానా బెత్తితో కొలుద్దాం అనుకుంటే టేపు కోసం వెళ్తుంది అంటే నా ప్లాన్ అంత రివర్స్ అయిపోయేలా. కొడుకు కొంత ముంచినవు గందరా, ఈ పొజిషన్ నన్ను చూస్తే నా గ్యాల్వియస్ ఏమైపోద్దే.
జన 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 జానా, నా నెల జానా, జన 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 జానీ, ఈ రోజైనా నీ కొలతలు కొలవడానికి వచ్చాను. కొలవమంటావా? మాట్లాడు జాని. నా మాటలు వింటుంటే ఒళ్ళంతా పులకరించిపోయి మాటలు రావడం లేదా? మాట్లాడు జాని.
అవును, నీ టైపే వేరు.
మరి నా టైపులో కొలవమంటావా? ఆహా, ఏమి నా భాగ్యము! ఇప్పుడు నాకు
తొందరగా చెప్పవయ్యా.
తృప్తిగా ఉంది. ఆహా, ఇదేమిటి అరటి బోదల్లా ఉండవలసిన నీ కాళ్ళు ఇనప స్తంభాల్లా ఉన్నాయి.
తర్వాత చెప్తాను గానీ ముందు చుట్టుకొలత కొలుచుకో.
కొలుస్తా, ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది. ఆ ఇదేమిటి మెత్తగా ఉండ్రాళ్లలా ఉండవలసిన నీ భుజాలు గరుకుగా ఇనప గుండ్రాళ్లలా ఉన్నాయి.
ఇలా మాటలతోనే టైం వేస్ట్ చేస్తావా?
ఆ చేయను. ఏ జానా, ఇదేమిటి మా తొట్టి నాన్న వాయిస్లా ఉన్నది? నేను సరైనా అన్నా? ఈ తొట్టి ఫేస్ పెట్టుకుని ఈ తొట్టి ప్లేసుకు నువ్వెందుకు వచ్చినట్టు? అమ్మో
ఆపండి. పది మంది నా షాపుకి రావడం కోసం జానా బెత్తలతో కొలుస్తున్నానే గాని నేను మీరనుకున్న టైప్ మనిషిని కాను. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి, వెళ్ళండి.
ఎవరికైనా ఎన్నడైనా.
తేరే మేరే బాత్రూంలో చెట్లు ముల్చేయింది, కమ్మత్తుగా ఉంది. అమ్మో, ఈ కట్లేంది? అమ్మో, వామ్మో, నేను ఎక్కడున్నాను?
హైదరాబాద్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దండకారణ్యంలో ఉన్నావు.
నూట డెబ్బై ఐదు
ఓరు నాయను, మీరంతా ఎవరు?
గడపలు చూస్తే తెలవట్లేదా? అడవిలో అన్నలం.
నేను మాత్రం తమ్ముణ్ణి.
మీలో తమ్ముళ్ళు కూడా ఉంటారట.
అన్నలున్నప్పుడు తమ్ముడు ఉండకూడదా?
నువ్వేంది బాణం పట్టుకున్నావు?
గన్నే పట్టుకోవాలా, బాణం పట్టుకోకూడదా? కొత్తగా కొత్తగా థింక్ చేయండి రా.
Control control.
వామ్మో, నేను ఇంకా అబ్బాయి అనుకున్నా. అడవిలో కూడా ఐటమ్ అదిరిపోయిందే.
క్యారే సాలే, రామక్క భీమక్క అలియా సీతక్కకే లైన్ వేస్తావు బే?
అలవాట్లో పొరపాటు అయిపోయిందక్క. ఎందుకే నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినట్టు?
మీ బావ మినిస్టర్ భగవాన్ చేసిన పాపాల్లో నీకు కూడా పావలా వాటా ఉందని తెలిసింది. అందుకే మా అన్న నీ తోలు తీయడానికి ఇక్కడ తీసుకురమ్మన్నాడు.
పావలా వాటా?
ఆ
భలే వాడివే. ఆయన చేస్తుంటే నేను ఏదో పక్క నుంచి చూశాను తప్ప నాకు అందులో ఐదు పైసలు వాటా కూడా లేదు. నీ మీద ఒట్టు.
ఆ మొక్క నువ్వు మా అన్నకి చెప్పుకో.
ఆయన ఎవరు? చిన్నగా
ఆల్ ఇండియా అన్నలకే అన్న రామన్న ఇలియాస్ రవన్న. అన్న కసలే హై బీపీ. నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పినావు అనుకో కిందుంటావు, లేకుంటే హెల్ పైకే.
ఆయన ఎక్కడా?
అడిగడిగో అడిగో చూడు, అన్నాగారు వస్తుండ్రు.
ఎక్కడ బూర్జువా భూస్వామ్య మోకలు తాడిత పీడిత జనం రక్తం పీల్చే రాబందులవుతారో, ఎక్కడ నగారిన అన్నార్తల గుండె మంటలు రాక్షస రాజ్యాలను అంతమొందిస్తాయో అక్కడ రామన్న ఆలియస్ రవణలో కొన్ని వేల మంది పుడతారా.
అన్న మాట్లాడింది తెలుగేనా? నాకు ఒక్క ముక్క అర్థం కాలే.
డైలాగ్స్ అర్థం అవ్వక్కర్లేదు, ఎమోషన్ అర్థం అయితే చాలు.
నువ్వు తక్కువ తినలేదుగా.
నువ్వు అనక్కర్లేదు, వీడే భగవాన్ బామ్మర్ది.
వేసామంటావా?
ముందు వీడి సంగతి చూసి ఆ తర్వాత వీడి సంగతి చూద్దాం.
ఆడి గుండెల్లోన
అమాయక జనాల్ని మోసం చేస్తారంట. రేయ్, నీ తోడలుడు సర్పంచ్ సంపత్రావు చందాలు వసూలు చేసిన డబ్బు ఎక్కడ దాచాడు? వాడి బలం ఏంటి, బలహీనతలు ఏంటి, టోటల్ గా వాడి మూమెంట్స్ ఏమిటి? రేయ్ చెప్పరా. B P B P B P B P B P B P తెప్పించుకురా.
వామ్మో, ఇంత బీపీయా?
నీకు తెలుసు చెప్పు.
నాకేం తెలీదు.
నిజంగా తెలీదా?
నిజంగా తెలీదు.
ఏమీ తెలీదా?
తెలీదు.
ఏమీ తెలియనాడు నువ్వెందుకు మంత్రి అవుతావు?
ఒరే ఎర్రడా, వచ్చే రావులమ్మ, ఈ డెడ్ బాడీని తీసుకెళ్లి ఫైరింగ్ ప్రాక్టీస్ చేసుకోండి.
అన్నా అన్నా,
వీడి సంగతి ఏంటి?
ఎలాగో నిజాలు చెప్పడు, వేసేద్దాం.
వీడిని తుపాకులతోటి బాణాలతోటి కాకుండా వెరైటీగా గొంతు కొరికి కొత్తగా ఆలోచించండి అయ్యా, కొత్తగా ఆలోచించండి.
పిచ్చోడా, ఎందుకు నువ్వు గొంతు కొరికేది? నేను చెప్పకపోతేగా నేను మొత్తం చెప్పేస్తా. సార్, ఆ భగవాన్ అనేవాడు పెద్ద ఎదవా, ఈ విషయం అందరికీ తెలుసు. వాడికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి, ఈ విషయం కూడా అందరికీ తెలుసు. బినామీ పేర్లతోటి వాడు నడిపే సాయినాథ్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు. ఇక దౌర్జన్యాలు, భూ కబ్జాలు, హత్యల గురించి చెప్పే పనే లేదు. అన్నిటికంటే ముఖ్యమైనది ఐటమ్స్ వీక్నెస్. చెట్టుకు చీర కట్టినా సొంగ కట్టేస్తారండి. ఏమండి, మీరేమనుకోకపోతే ఒక మాట చెప్తానండి. రోజు నోట్లోకి ముద్ద లేకపోయినా ఒప్పుకుంటాడేమో కానీ ముద్దు లేకపోతే మాత్రం ఒప్పుకోడండి. మోజు పడ్డాడా అంతే. ఇంకొకటి, రెండు నెలలకు ఒకసారి అరకు వ్యాలీకి వెళ్ళి గవర్నమెంట్ గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకొస్తుంటాడు. ఎందుకు అనుకున్నారు? అందుకే ఐటమ్స్ అంటే పడి చేస్తాడు. ఇక్కడ కూడా రెండు గెస్ట్ హౌస్లు కట్టించాడు అందుకే. చూసారా, గుక్క తిప్పుకోకుండా ఎన్నెన్ని విషయాలు చెప్పాను. ఇక నేను బయలుదేరుతానండి. కట్లోపదేవాయా స్వామి. అబ్బా, అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే. అరే, మనిల్లు మనిల్లు అడవిలోకి వచ్చిందేంటి? వామ్మో, నా ఇంటి ఎదురు పార్కులోనే నన్ను కట్టేసి అడవిలాగా బిల్డప్ ఇచ్చి మ్యాటర్ మొత్తం కొట్టేశారు. బావా బావా బావా! ఇప్పుడు ఈ విషయం బావకు చెప్తే తన సీక్రెట్లు మొత్తం నేనే అవుట్ చేశానని తనే నన్ను చంపేస్తాడుగా.